ఇప్పుడు ఈ నుంచి ఆడికి అంతేనా?
అంతే మరి, ఇక పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, తక్కువ దూరమే. బయట నార్త్ స్టేట్లలో చాలా ఆ, ఎక్కువ ఉంటుంది, మహారాష్ట్రలో ఎక్కువ ఉంటుంది.
పెద్ద షిమ్లా అటు సైడ్ చాలా పెద్ద. వైజాగ్ కూడా పెద్ద.
కనపడతలేదా?
ఉమ్.
అందుకే తొందర తొందర అయిపోతుంది.
అమ్మా, లైట్ వేస్తున్నా.
మరి పిల్లలు అలాగే ఉంటారు మరి, లేదు ఉత్తులే ఆడడానికి ఇంట్లో కూడా ఉండొచ్చు.
వెళ్తే వెళ్తే
చెట్లు వస్తుంది.
ఉమ్,
ఫోన్ జాగ్రత్త
ఒక్క నిమిషం. Daddy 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 daddy.
ఉమ్,
ఇక ఇటు ఇటు పువ్వులు ఉన్నాయి.
అవును,
ఇటు సైడ్ అలాగే
ఆ డ్యామ్ అదంతా వచ్చినట్టు తీయండి.
అదే
అటు చూడు, ఆ పువ్వులు రావాలి, ఆ పువ్వులు మళ్ళీ రావు. పువ్వులు చూడండి వెనకాల,
అవును.
అది బాగుంది.
ఉమ్.
ఆ రెడ్ కలర్ గ్రీన్ రెడ్.
వాటర్ బాగా సమ్మర్ కాబట్టి తక్కువనే.
అదే సమ్మర్ అసలు ఏం లేదు, లేదు కదా.
ఉమ్. నార్త్ స్టేట్లో అక్కడ బాగుంటది ఇంకా.
ఏం వైజాగ్ కూడా బాగానే ఉంది.
ఆ, ఆ. అయిపోయింది, పాంచుగా అయింది, పాంచుగా వచ్చేసింది మేడం.
తీసుకోవాలి.
ఎన్టీఆర్ లెక్క డాడీ చెయ్యి ఇట్లా పెడతా ఫోటో.
ఆహా, అటు తీసుకోవాలంటే
ఉమ్, ఉమ్, ఉమ్. తీసుకో అని చెప్తున్నా.
మనం రావాలిగా, మనం రావాలి.
ఎక్కడ సార్, ఎక్కడ నుంచి మీరు?
మేము ఇక్కడ పిడుగురాళ్ళ.
పిడుగురాళ్ళ, హైదరాబాద్ నుంచి.
మీరు
ఉమ్.
ఇట్లా మేలో ఆరు ఎండలకి
ఉమ్.
ఇది చూడు, ఇది చూడు,
వాయమ్మో, కింద పండ్లు కూడా ఉన్నాయి.
ఇది పళ్ళు కూడా ఉన్నాయి.
ఉమ్.
ఆ వాటర్
కృష్ణా నది. ఇగో ఇక్కడ కూడా అలా వచ్చేసినాం అక్కడిక్కడ.
మళ్ళీ రిటర్న్
ఆ,
అయ్యో, ఒక్కటి ఒక్కటి చూడండి, డిస్టర్బ్ అయింది.
బోట్
మెల్ల మెల్ల ఇంకా ఇక ఫైనల్.
రెండు నిమిషాలు అంతే ఇక. కిందికి వెళ్తే బోటు, బోటుకు ఎనభై.
రైట్. కింద చూసారా ఎంత వెయిట్ పెట్టింది దానికి?
కిందికి వెళ్తే బోట్ అయి చూడు.
అవును, ఓ పడవ రెడీగా ఉన్నది అక్కడికి వెళ్తే.
డాడీ.
మాకు పక్కన.